తిన్నావా లేదా?
నాస్తా చేసిన.
ఇప్పుడు ఏ ఊరు పోతావు?
సంగారెడ్డి. నంబర్ చెప్పిన.
అట్లనా? బాగున్నా, చల్ల వాతావరణం, వాతావరణం చాలా బాగుంది నీట్గా. సేవాలాల్ హోటల్, చాయ్ హోటల్ కాడ తాగడే ఉన్నది చెప్పదు మీద. ఒకటి పెద్దది ఉన్నది నెమలి, పెద్దది ఉన్నది ఒకటి నెమలి. హలో నమస్తే, అందరికీ నమస్తే. Welcome to Narsimlu Chary 9810. ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు శుక్రవారం, మే నెల. మస్తు అయితే ఎండలు అయితే కొడుతున్నాయి. ఈరోజు వ్లాగు గజిబిజి ఎక్కువ ఉంటుంది. ఫ్రెష్ వ్లాగు ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా, షూట్ చేస్తున్నా. పొద్దున 8:45 నిమిషాలు అయితే అవుతుంది. మీరు ఈ వీడియోను బాగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే బా. ఏమైందిరా అన్న? నేను ఎక్కడ పోయారా? నాకు కనబడలేడు. చెమటలు కారుతున్నాయి బాగా. చాయ్ అల్లం చాయ్. ఇప్పుడైతే చాయ్ తాగేసినాం. ఇక మనం సరదాగా ఇక్కడైతే ఎప్పటికొస్తాం మార్కెట్ యార్డ్ ఇక్కడ. ఇక మనము ఎప్పటికైతే ఇక్కడ వస్తాం ప్రశాంతంగా రీల్స్ చేసుకోవడానికి. అలాగే మన పేజ్ అయితే ఇప్పుడిప్పుడు డెవలప్ అయింది, ఇప్పుడిప్పుడు వ్యూస్ వస్తున్నాయి, చాలా బాగుంది మనకైతే. చాలా ఎంతైనా సరే కష్టం, హార్డ్ వర్క్ ఉంటేనే కదా మన దగ్గర కంటెంట్ అప్పుడు చూడాలంటే, అప్పుడే వైరల్ కావాలంటే కూడా ఇబ్బంది కదా. ఎప్పుడైతే ఇంటికి పోవాలి, తినాలి. బచ్చా.
వాలేకుమ్ అస్సలాం, అస్సలాం.
ఎక్కడి ఉర్దూ కాదు, తెలుగు కాదు, హిందీ కాదు, కర్ణాటక కాదు అది. ఓ భాయ్, బాగా చేసిర్రు నైట్. బోర్ లేకపోతే మన ఇబ్బంది అవుతుండే. తిన్నావా లేదా?
నాస్తా చేసిన.
ఇప్పుడు ఏ ఊరు పోతావు?
సంగారెడ్డి. నంబర్ చెప్పిన.
అట్లనా? బాగున్నా, చల్ల వాతావరణం, వాతావరణం చాలా బాగుంది నీట్గా. ఏం తిన్నావా కాక? పొద్దుగా లేవైనా దాన్ని గుర్తు చేసుకోవద్దు, మంచి పని మీద గుర్తు చేసుకో.
ఏం చేస్తావు?
Daily one day life style అని యూట్యూబ్లో పెట్టేస్తా. ఎంతమంది కలిసిన నా యూట్యూబ్ చరిత్ర చూస్తే అంటే తెలిసిపోతుంది. చూడు కాకా.
జారీ. డైలీ అప్డేట్ వస్తుంది.
కాకా. ఏ దిక్కు మళ్ళీ అబ్బో, అలా బస్సు పెట్టొద్దు తెలుసా లెక్క చూస్తే.
ఒకటి నంబర్ చెప్పు ఒకసారి.
నా దగ్గర నెంబరు ఉన్నది అని చెప్తా.
నాతో పోయింది, కొత్త ఫోన్ తీసుకుని ఉంటే.
ఏమైంది? కొత్త ఫోన్ ఉన్నట్లు.
కొత్త ఫోన్ తీసుకున్న నంబర్ అని ఎగిరిపోయినాయి. నీ నంబర్ ఫస్ట్ ఉండే, ఇప్పుడు లేదు.
ఏ, నా దగ్గర నీయలేను అనుకుంటా నీకు నెంబర్.
ఇయ్యలే.
ఇప్పుడైతే తిన్నా, తినేసి పనికి పోతే కొన్నా మన చెప్పులు, సరదాగా తిరిగి ఇంకొక మన చెప్పులు. ఇట్లుంటది మన దగ్గర. తిన్నా, తిన్నా. తిన్నా. యాడికి పోలేదు తిన్నావారా?
తిన్నా.
ఏం తిన్నావు?
అన్నం.
బండి మొత్తం ఎండకైంది. నా బండి ఎండకైంది బాబు. పని లేదు కదా, పని యాస్టకు వస్తున్నది ఇప్పుడు. కూర్చొని కూర్చొని యాస్టకు వస్తున్నది. మంచిగా గేట్ దిగి పోవాలి, ఒక 2 నిమిషాలు ఇట్లా తిరిగేసి అంతే.
అంతే.
టైం అయితే 12 అవుతున్నది. ఫ్రూట్ సలాడ్స్ మిక్స్ తెచ్చిన. ఈ ఎండకు సుక్కలు అలబడుతున్నాయి. ఏదైనా సరే తాగాల తినాలనిపిస్తుంది ఈ ఎండకైతే. ఎండ కొట్టడింగ్స్ చూడండి guys, చాలా ఎండ అవుతున్నది. నేనేమో నీడ పైసలు అక్కడ ఆపాలని ఆపని ఆపడు, ఒక్కటిసారి తీసుకుంటాడు రాము.
అవు, సట్నిస్తాడు నీకు. 12:30 అవుతుంది టైం. ఇట్లా ఫ్యాన్ వేస్తే సూపర్ నిద్రొస్తుంది చూడే మోనేష్ అన్న. తిన్నావా రాజన్న?
తిన్నారా అప్ప?
ఈ ఎండకు, ఎండకు దమా ఖరాబ్ అవుతుంది ఎండకు.
పోవాలి ఇప్పుడు 2 గంటలు డ్యూటీ ఎక్కాలి. 2 గంటల డ్యూటీ ఎక్కాలి ఇక.
ఏం డ్యూటీ ఉన్నది? నీళ్ళు పోసుడేమో ఇంటికాడ.
నీళ్ళు రోజుగా తులసి కట్ట కట్టిస్తున్నా.
ఆ రెడ్మేడ్ కావద్దా తులసి కట్ట?
500 అంట గేటుకు.
500 తులసి కట్ట?
ఆ.
బాగా ఇస్తాను నీకు 500 కాదు.
ఎంత ఉంటాయన్న?
1500.
1500 ఒక్కటి తులసి కట్ట.
మీ లొంకలో ఉన్నది చూడు. బ్యాగ్ కన్నా చిన్న ఉన్నది 500 అంట.
అదే ఉండి అది.
అవు. మనం కూడా చేసుకోవచ్చు కదా.
బొమ్మతో వస్తుంది.
గంట కూర్చున్నాం చూడు, 2 గంటలు కూర్చున్నామా?
నేను ఎన్ని గంటలకు వచ్చినా? 1 గంటలకు వచ్చిన. అడిగి వచ్చి కూర్చుడియా?
ఆడ నీ దగ్గర సేపు కూర్చున్నా, ఆడ మళ్ళీ సేపు కూర్చున్నా ముంగట. నిద్ర పట్టబట్టింది నీకు మంచిగా. ఫోన్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టేస్తామంటే ఇంటికి పోయి తింటిమంటే బాగుంటుంది. తినాలి తాతో. సేవల హోటల్, చాయ్ హోటల్ కాడ తాగడే ఉన్నది చెప్పదు కదా. మీరు ఎప్పుడు చెప్పారు అంటున్నారు. ఇప్పుడు అయితే నేనైతే పక్కకున్న ఊర్లోకి వచ్చి తిని కొద్దిగా పని ఉండే, ఆడికైనా పని చేసేసుకొని సరదాగా చూడండి గాయస్, ఏమో జరిగింది బండికి అయితే ఏమో జరిగింది. అయితే టమాటాలు అయితే పెట్టిర్రు, ఆవులు ఎట్లా తింటున్నాయి చూడు టమాటాలు. పొలం ఉన్న వాళ్ళు అట్లనే చేస్తారు చూడు, టమాటాలు తినడానికి ఆవునే ఈడుస్తారు. ఈడైతే నెమలీలు ఉన్నాయి, వీళ్ళైతే ఎలా పడుతున్నాయి చూడండి, ఎట్లా తిరుగుతున్నాయి చూడండి నెమలీలు పురుగుల కోసమని. చిక్కుడుకాయ చాలా అవుతున్నాయి, 3-4 ఉన్నాయి, ఒకటి పెద్దది ఉన్నది నెమలి. సమయం అయితే 6 అవుతున్నది, 6:30 అవుతుందా? తింటున్నావు తిను, రెండు ఇస్తావా? రెండు ఇస్తావా? వద్దురా, యాస్టకు వస్తుంది. చాలా బాగుంది టేస్టింగ్. ఈరన్న గుడి కాడ, ఈరన్న గుడి కాడికి పోవడింగ్స్ దుద్దాలకించి వస్తున్నాను అన్న. ఇది చిక్కుడుకాయ తోట ఉంటుందా, తోటల సూపర్ నెమలీలు ఉన్నాయి. ఒక ఏడెనిమిది ఒక్కంతగా.
అమృత.
అమృత శంకర్. ఏం చేస్తున్నావు పండు? సేమ్ సీతమ్మ తల్లి భద్రాచలం ఎట్లా ఉంటది అట్లా ఉన్నాడు చూడు ఇక మనోడు. కరెక్టే, కరెక్టే మనోజ్ అన్న, కరెక్టేనా? నన్ను బోవామని చెప్పవే సీతమ్మ తల్లి. ఇక రెండు నుడుగులు వస్తాయి, మిగతా అంతా ఎక్కడ పోతుంది దేశం ఉంటది. కానీ మనం అదే ధ్యాసలో ఉంటాం కదా. పొద్దుగా నుంచి తిరిగి తిరిగి గుద్దలు దమ్మ అవుతుంది పంచాయతీ. పొద్దే పోయింది అక్కడ ఇట్లా చూసి. టైం ఎంత అవుతుంది? టైం అయితే 7 అవుతుంది టైం. ఇంకా చీకటి కాలేదు. ఏమైంది? ఏం పడ్డది? ఆకు చోల పడుతుంది ఆకు మీదికించి. ఏ టైం అయితే 7 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఈ వీడియో లైక్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదములు. ఇద్దరో ముగ్గురు లైక్ చేస్తారు కదా, అలా మనస్ఫూర్తిగా ధన్యవాదములు.